నిన్న జరిగిన కౌంటింగ్లో మహారాష్ట్రకి, ఛత్తీస్గఢ్కి, అలాగే వాయనాడు, కేరళ వాయనాడుకి కూడా ఎన్నికల రిజల్ట్ డిక్లేర్ చేయడం జరిగింది.
హర్యానా అండి, ఛత్తీస్గఢ్ కాదు.
ఈ రిజల్ట్లో మరి ప్రియాంక గాంధీ ఎవరు ఊహించిన రీతిలో రాహుల్ గాంధీ కంటే కూడా ఎక్కువ మెజార్టీ సంపాదించడం జరిగింది. నాలుగు లక్షల పదివేల ఓట్ల మెజార్టీతోటి ప్రియాంక గాంధీ గెలవడం జరిగింది. ఇది కేరళలోనే మరి రికార్డ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాహుల్ గాంధీ కంటే కూడా హైయెస్ట్ మెజారిటీతో ఆమె గెలుపొందడం జరిగింది. అదేవిధంగా ఈ ఛత్తీస్గఢ్లో కూడా, మన జార్ఖండ్లో కూడా మన ఇండియా కూటమి మరి తిరుగులేని మెజార్టీతో అక్కడ యాభై ఆరు సీట్లతో గెలుపొంది అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నారు.
ఛత్తీస్గఢ్ కాదండి, జార్ఖండ్. యాభై యాభై ఆరు సీట్లు.
మరి మహారాష్ట్ర విషయానికి వచ్చినట్లయితే మరి మహారాష్ట్రలో నరేంద్ర మోడీ గారు మోలీ చేశారనే చెప్పాలి. ఎందుకంటే అది పెద్ద బిజినెస్ సెంటరు. ఆ సెంటర్లో అక్కడ ఆయన మౌలీ చేయడం చాలా ఈజీ. ఆ రకంగానే అక్కడ మౌలీ చేసి అక్కడ ఈ ఎన్డీఏ కూటమి గెలుపొందారు. అది కూడా అశాశ్వత వాళ్ళకే. ఎందుకంటే రేపు డిసెంబర్లోనే ఇప్పుడు మన రాహుల్ గాంధీ గారు షిండే ఒక క్రీ ఎస్సీ అమ్మాయిని ఆయన పెళ్లి చేసుకోబోతున్నాడు. ఆ మ్యారేజ్ అయిపోయిందంటే మహారాష్ట్ర మొత్తం అంతా కూడా మరి congress పార్టీ వైపు మళ్ళుతుంది. అంతా కూడా రాహుల్ గాంధీకి సపోర్ట్ చేసే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈవేళ మరి విజయోత్సవాన్ని పురస్కరించుకొని రాబోయే రోజుల్లో గ్యారంటీగా రాహుల్ గాంధీ ఈ భారతదేశాన్ని ప్రధానమంత్రి అవడం ఖాయం. ఎందుకంటే నరేంద్ర మోడీకి మూడు సార్లు ఇచ్చారు అవకాశం. ఎప్పుడు కూడా మన పులి మేకగా చదువు ఎవరికైనా మూడు సార్లు ఉంటుంది ఛాన్స్, నాలుగోసారి ఉండదు. అలాగే ఈసారి మరి రాహుల్ గాంధీ తప్పకుండా మన భారతదేశానికి ప్రధానమంత్రి అవుతారు. మరి ఈ శుభ సందర్భంలో ఈ క్వారీ మార్కెట్ సెంటర్లో ఇక్కడ అంతా కూడా ఈ మన ఆనందోత్సవాలతో ఇక్కడ ఉన్నటువంటి వర్కర్స్ అందరూ కూడా ఈ మనం ఇక్కడ గానా బజానాలన్నీ పెట్టి మరి స్లోగన్స్ ఇస్తూ ఇక్కడ ఉన్నటువంటి ఏరియాలో ఉన్న అందరికీ కూడా స్వీట్స్ పంచిపెట్టే కార్యక్రమం పెట్టాం. ఈ కార్యక్రమానికి క్వారీ ఏరియాలో ఉన్న వాళ్ళు, congress పార్టీ నాయకులు, మరి అలాగే మన హరిబాబు గారు ఈయన దుద్దుకూరు నుంచి వచ్చారు, అలా రంగా గారు, మన పట్నాల శ్రీని గారు, వీళ్ళంతా జేఎల్ రాజు గారు, ఇలా చాలామంది ఇక్కడ వచ్చి ఈ కార్యక్రమాలు పాల్గొన్నారు. వారు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై కాంగ్రెస్.